నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. బ్రతుకైనా జీవితమైనా ఏదైనా లెక్కతోనే ఉండాలంటారు. లెక్క లేనిది, కొలత లేనిది ఏదీ కూడా కొనసాగదని అంటూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెబుతున్నామంటే, డిసెంబర్ ఇరవై రెండు అంటేనే అందరి దృష్టిలో ఉండేది లెక్కలు. అంటే గణిత దినోత్సవంగా భారతదేశమంతా కూడా ఘనంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో వివిధ పాఠశాలల్లో, ప్రధానంగా చేర్యాల మండలం జెడ్పీహెచ్ఎస్ అర్జునపట్ల ఉన్నత పాఠశాలలో, అలాగే టిఎస్ మోడల్ స్కూల్ ముస్త్యాలలో గౌరవ ఎంఈఓ రచ్చ కిష్టయ్య గారి ఆధ్వర్యంలో విద్యార్థులందరికీ, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులందరికీ కూడా గణితంతో పాటు వివిధ సబ్జెక్టుల మీద టాలెంట్ టెస్టులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన వివిధ కార్యక్రమాలలో రచ్చ కిష్టయ్యతో పాటు బహుమతి ప్రదానోత్సవంలో గౌరవ డిఈఓ గారు కూడా పాల్గొని విద్యార్థులకు శుభాశీస్సులు అందజేశారు. ఈ నిర్వహించినటువంటి యొక్క కార్యక్రమంలో టాలెంట్ టెస్ట్లో ప్రథమ బహుమతి పాఠశాల గెలుచుకోగా, ద్వితీయ బహుమతి జెడ్పీహెచ్ఎస్ అర్జునపట్ల ఉన్నత పాఠశాల గెలుచుకొని విద్యార్థుల యొక్క ప్రతిభా నైపుణ్యాన్ని చాటారు. ఈ సందర్భంగా డిఈఓ గారు మాట్లాడుతూ, విద్యార్థులలో దాగి ఉన్నటువంటి నిపుణీకృతమైనటువంటి ప్రతిభను వెలికి తీయడానికి ఇలాంటి టాలెంట్ టెస్టులు ఎంతో ఉపకరిస్తాయని, నిజానికి గణితం అనేది మన భారతదేశంలోనే పుట్టిందని, ఆర్యభట్ట లాంటి శ్రీనివాస రామానుజన్ జన్మదినోత్సవ సందర్భంగానే ఈరోజు భారతదేశమంతా కూడా గణిత దినోత్సవం జరుపుకోవడం, పిల్లలకు ఆ గణిత దినోత్సవం పట్ల అవగాహన కలిగించడం కూడా గొప్పనైనటువంటి ఒక ప్రక్రియ అని డిఈఓ గారు ఉపాధ్యాయులని, గౌరవ ఎంఈఓ గారిని మెచ్చుకోవడం ఈ సందర్భంగా ఎన్నదగ్గది. గణిత దినోత్సవ సందర్భంగా ముస్తాల్లో చేర్యాల మండలంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు నిర్వహించినటువంటి ఒక టాలెంట్ టెస్ట్లో వివిధ అంశాలపై పదవ తరగతి, తొమ్మిదవ తరగతి విద్యార్థులకు మాత్రమే నలుగురి చొప్పున క్విజ్ గ్రూపులుగా తయారు చేసి ఎంఈఓ కిష్టయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఒక టాలెంట్ టెస్ట్లో అర్జునపట్ల ఉన్నత పాఠశాల విద్యార్థులు మండల స్థాయిలో ద్వితీయ బహుమతి పొందడం జరిగింది. ఏడు పే ఏడు సబ్జెక్టులకు సంబంధించి ప్రతి సబ్జెక్టు పరంగా పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది ప్రశ్నలను, అన్ని విషయాలను తెలుగు, హిందీ నుంచి మ్యాథ్స్ వరకు అన్ని ప్రశ్నలను క్రోడీకరించి విద్యార్థులకు నిర్వహించిన టాలెంట్ టెస్ట్లో అర్జునపట్ల పాఠశాలకు చెందిన సంధ్య, వైష్ణవి, శ్రీవాణి, విష్ణు నలుగురు కూడా అత్యంత ప్రతిభను చాటి పాఠశాలకి, గ్రామానికి విద్యార్థుల ప్రతిభతో పాటు పేరు తీసుకురావడం ప్రధానోపాధ్యాయులు, ఇన్ఛార్జిగా ఉన్న ప్రధానోపాధ్యాయులు సుదర్శన్ రెడ్డి పిల్లలను అభినందించడం జరిగింది.